Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో కేవలం పది నెలల వయసు ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపళ్ళ దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ దూడలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడలి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగలాపురం గ్రామం నుంచి రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా కేవలం పాలపళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్ తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు కదా, మేపితే మంచి సైజుకి వచ్చే దూడలు.
హ్మ్.
అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా చుడి చుక్కల విషయాలు కూడా ఏ మాత్రం కూడా తప్పులే లేవని చెప్పారు. మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే దూడలను చూశాక మరికొద్దిపాటి బేరాలు కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా రైతు మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
హ్మ్.